వెలమల ఆధ్యాత్మిక జీవన కేంద్రానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ అభిమాన ప్రేమానందరావు మాస్టారు. హిందూ పవిత్ర నగరాలైన కాశీ, తిరుపతి క్షేత్రాలలో నిర్మించి తలపెట్టిన బృహత్కార్యమునకు నాందీవాచకముగా తిరుపతి నగరములో అద్దెకు తీసుకున్న భవనాన్ని స్వయంగా నేనే పరిచయం చేసి చూపిస్తా రండి. ఇదే తిరుపతిలో మన తాత్కాలిక వెలమ భవన్ చూద్దాం. తిరుపతిలో మనం తీసుకున్న భవనాన్ని నేనే స్వయంగా పరిచయం చేస్తాను. చూడండి, చుట్టూ ఆహ్లాదకరమైన మొక్కలతో, పూల మొక్కలతో మంచి కాలనీలో ఇల్లు, తులసిమాల, తులసి కోట, అలాగే పూల కుండీలు ఇవన్నీ మనకి పరిసరాల్లో ఉన్నాయి. తెల్లవారుసరికి ముగ్గు వేస్తారు. ఇది బయట వరండా. ఈ వరండాలో మంచినీరు కూడా మీరు చూడవచ్చును. ఎవరైనా వస్తే వెంటనే కూర్చోవడానికి. ఇక్కడ మనకి బయట వారికి బాత్రూమ్ కూడా ఒకటి ఏర్పాటు చేయడమైనది, ఎవరికైనా పనికి వస్తుందని. అలాగే మనం మెయిన్ హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. బయట వారు ఎవరైనా మన పని మనిషి క్వార్టర్ ఇది, లేకపోతే అటెండర్ ఉండేది. ఇప్పుడు ఇది ఒక bedroom, double bedroom house, AC ఉంటుంది. నలుగురు వరకు ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. ఎక్స్ట్రా బెడ్స్ వేస్తారు. దీంట్లో వార్డ్రోబ్ ఉంటుంది. మరి బాత్రూమ్ కూడా కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది, చూడొచ్చు మీరు. అలా పోతే ఇక్కడ మేనేజర్ గారు కూర్చునే స్థలము, ఆన్లైన్లో బుకింగ్ చూస్తారు. ఎక్స్ట్రా చైర్స్, ఎక్స్ట్రా బెడ్స్ ఇవి ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ దేవుని మందిరం కూడా ఏర్పాటు చేయడం అనేది, మనము నిత్య పూజలు జరుగుతుంటాయి. మనం కూడా తెల్లవారి సాయంకాలము దీపం పెట్టడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ. అలాగే ఇంకొక కామన్ రూమ్లోకి వెళ్దాము. ఈ కామన్ రూమ్లో వేడి నీరు, చలినీరు 24 గంటల అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని మంచాలు వేసుకోవచ్చు, లేకపోతే ఎక్స్ట్రా బెడ్స్ వేసుకొని పడుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది రెండో బెడ్రూము. దీంట్లోనే నేను 5 రోజులు నివాసం ఉన్నాను. చాలా కంఫర్ట్గా ఉంది నాకు. దీనికి కూడా ఏసీ ఉంది, బాత్రూంలో గీజర్ ఉంది, వార్డ్రోబ్ ఉంది, ఒక టేబుల్ ఇస్తారు, మనం సామాన్లు పెట్టుకోవచ్చు. దోమలు అయితే ఉండవు, దోమలు నెట్ ఉన్నాయి అన్నిటికన్నా. గీజర్ ఉంది, వేడి నీరు పెట్టుకోవడానికి. ఈ బాత్రూము కంఫర్ట్గా ఉంటుంది. అట్లాగే మనం దీంట్లో మళ్ళీ వంటింట్లో కూడా మనం ప్రవేశిద్దాం. ఈ వంటింట్లో చూస్తే మీకు మన వంటింట్లో ఏ ఏ సామాన్లు ఉన్నాయో అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి టీ కాఫీలు కానీ లేకపోతే టిఫిన్లు కానీ భోజనం కానీ తయారు చేసుకునే ఏర్పాట్లు, దానికి కావలసిన సామాగ్రి అంతా సిద్ధం చేశాము. ఎవరైనా అటువంటి వాళ్ళు ఉంటే తయారీగా ఏ టైం అయినా వండుకోవచ్చు. చూశారు కదా, అన్ని సామాన్లు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. స్టవ్ ఉంది, గ్యాస్ ఉంటుంది. చిన్నపిల్లలకు కానీ లేకపోతే ముసలి వాళ్ళకి కానీ పెట్టుకోవచ్చు ఏ టైం అయినా. ఇక బయట ప్లేస్ చూద్దాం రండి. ఈ ప్లేస్లో మనము భోజనాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్స్ట్రా మంచం కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వాషింగ్ మిషన్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఒకవేళ బెడ్షీట్లు కానీ లేకపోతే బట్టలు కానీ ఏవైనా వాష్ చేయాలంటే వాష్ చేసి ఇక్కడ ఆరేసుకునే చోటు ఇది. అట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. కాలు కడుక్కునే చోటు, చేతులు కడుక్కునే చోటు చూడవచ్చు మీరు. వాషింగ్ మిషన్ రన్నింగ్లో ఉంది. ఇట్లాగా మనకి సొంత ఫీలింగు, మన బిల్డింగ్ ఇది, మన ఏర్పాట్లు, మనవారు, ఒక సొంత ఫీలింగ్ అనమాట. మనం లాడ్జీలోకి వెళ్తే ఈ ఫీలింగ్ రాదు, ఇంత ఇలాంటి వాతావరణం కూడా ఉండదు. ఇరుకు గదులు ఉంటాయి మనకి. నాకు తెల్లవారి అల్లం ఉప్పు తినడం అలవాటు. వేడి నీరు తయారు చేసుకున్నాను చూడండి, నా స్వతహాగా ఎవరి సహాయం లేకుండా వేడి నీరు తయారు చేసుకుని త్రాగడానికి తెల్లవారి. అలాగే నేను చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఇది మన సొంత ఇంటి ఫీలింగే నాకు వచ్చింది. ఇట్లాంటివి మనకి ఇంకా ఒక 4-5 దగ్గరలో ఉన్నాయి. ఎవరైనా ఎక్కువ మంది వస్తే అక్కడికి కూడా పంపించవచ్చు. ఇదంతా నాకు నచ్చింది కాబట్టి మిమ్మల్ని కూడా రికమెండ్ చేస్తున్నాను, ఎవరైనా రావాలి. మేము చేసే ఏర్పాట్లని నచ్చితే ఈరోజే కాల్ చేయండి మరి.